Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సో మనకు తెలిసిందే, సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి సీఎం అయినప్పటి నుండి కూడా డ్రగ్స్ అలానే గంజాయి నియంత్రణగా ఆ తెలంగాణ ఉండాలంటూ కూడా కఠిన చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. ఎక్కడికక్కడ డ్రగ్స్ విషయంలో ఉక్కుపాదం మోపుతూ వస్తున్నారు. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట ఇవి దొరుకుతూనే ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకుంటే గనక గంజాయి తీసుకుని ఆ గంజాయి మత్తులో ఒక వ్యక్తిని అతి కిరాతకంగా హత్య చేయడం అనేది ఈ రోజు అందరినీ కూడా కలిచివేసింది. మనం బాలానగర్ లో ఉన్నాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అమ్మా,
నమస్తే అమ్మ, నా పేరు సౌమ్య, ముఖేందర్ వైఫ్ ని నేను.
మీ పేరు? సౌమ్య గారు, అసలు ఏం జరిగింది? మీకేమైనా పాత కక్షలు ఉన్నాయా? ఎందుకు మీ భర్తని హత్య చేశారు అసలు?
మొత్తం పగ పెట్టుకొని పగ ఉన్నట్టు తెలియనియలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రగ్స్ అనేది ధైర్యం రానికి డ్రగ్స్ తీసుకొని ధైర్యం వస్తుంది కదా, డ్రగ్స్ తీసుకొని తీసుకొని అలా ముంగట్టుకొచ్చి నా కళ్ళ ముంగటే నా భర్తని అన్యాయంగా నరికి అమ్మా నాకు చాలా అన్యాయం జరిగింది. ఒక మనిషిని చంపే హక్కు ఎవ్వరికి లేదు. మా అత్తమ్మ ఇప్పుడు ఎంత సీరియస్ ఉందో, మా పెద్ద మనిషి ఆమె ఇంటికి పెద్ద దిక్కు. నాకు ఇంత అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలి. నా భర్త ఎస్ఎస్ఎల్ ఏమైంది, ఎస్ఎస్ఎల్ కన్వీనరు, కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మస్తు పోరాటం చేసి మస్తు సార్ అరెస్ట్ చేసిర్రు ఆయనని, అరెస్ట్ చేసిర్రు, ఎన్నోసార్లు జైలు పోయిండు వాళ్ళ కోసం. అదే ధర్నాలలో కూర్చుంటే తీసుకెళ్తారు కదా, అట్లా కూడా వెళ్ళేసి వచ్చినారు. అవి అన్ని ఉన్నాయి. న్యాయం కావాలి నాకు. నా భర్త నా కోసం మస్తు పోరాటం చేసిండు, ఎందుకంటే నాకు గవర్నమెంట్ జాబ్ రావాలని. ఆ రేవంత్ అన్న రేవంత్ అన్న ఆయన వెనకాల తిరిగిండు, సీఎం అయ్యే వరకు కూడా కొట్లాడిండు. సీఎం అయినాక పెద్ద పండుగ చేసిండు ఇంటి ముంగట. అయినా ఏం చేస్తలేరబ్బా నా కోసం. నా బొగుడు అయినాక నాకు నాకు న్యాయం కావాలి. ఆ చంపిన ఉరి తీయాలి.
అయితే ఆ సౌమ్య గారు, ఎవరైతే హత్య చేశారో ఆ వ్యక్తి మీకు సుపరిచితుడైనా అసలు ఆయన డ్రగ్స్ డ్రగ్స్ తీసుకున్నాడని మీరు ఎంత ఆ అంత ఇదిగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ముందు నుంచి ఆయనకు అలవాటు అది. తాగుతా ఆ డ్రగ్స్ తీసుకుంటాడు ఆయన, మైకంలోనే ఉంటాడు. ఆ మనిషి దగ్గర ఎవరు పోరు, ఆ మనిషి ఆడుంటే అంత దూరం లెక్కనే వస్తారు. నా భర్త వంగి ఉన్నది చూసి కొట్టిన అటాక్ చేసి, లేకపోతే నా భర్త పోరాడుతుండే, చాలా ధైర్యవంతుడైనా, ఈ గల్లీలో చాలా ధైర్యవంతుడైనా.
అసలు పాత పగలు ఏమైనా ఉన్నాయి? ఇంత ఇంత కక్షపూరితంగా ఇంత నరికి నరికి చంపాల్సిన అవసరం ఏముంటది ఆయనకి?
ఇంత పగ పెంచుకున్నారు వాళ్ళు, పెంచుకున్న సంగతి తెలియనియలే. వాడు తల్లి నూరి పోసి దానికి చంపమని రోజు ఆడ కూర్చొని చూస్తుంది. అది ఆ ఇల్లే.
ఉన్నా కదా.
ఆ కుక్కలు కూడా ఆల్వెచ్చి ఆ కుక్కలు అందరు మనుషుల్ని కొరికి కొరికి చంపుతాయి. ఆ మనుషుల లాగానే ఇక్కడ ఈడ నుంచి మనిషి ఒక్క ఏటుకి ఆడపోయి పడ్డాడు. ఆ మోరికాడ రక్తం ఇంత ముందు వరకు ఉంది. ఇప్పుడు భారీ వర్షంకి పోయింది. మా అత్తమ్మ ఆడ అంబాడుకుంటా లేస్తుందామా, అయినా తగనం కొట్టినారు.
ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
సీరియస్ ఉంది,
భరోసా లేదు ఇక. ఆమె
చాలా సీరియస్ ఉంది. తలపైనే అటాక్ చేసినందుకు. ఆమె
దేంతో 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 మీ
రాడ్, ఐరన్ రాడ్, గొడ్డలి, అన్ని వెపన్స్ ఉన్నాయి. నేను చూస్తున్నాను ఇంకా పట పట కొట్టిన నన్ను కొట్టరి కోసం నేను దాచుకున్నాడు. వాళ్ళకి చూస్తున్నాను, ఇంకా కొట్టిన నన్ను చూసుకుంటా ఏమేమో తిట్టుకుంటా. నా బాబుని నేను మా మామయ్య లోపల గుంజుకోపోయి నేను లోపలికి చూస్తున్నా.
ఈ బాబేనా మీ బాబు?
నా బాబు, నా చిన్న బాబు, నా పెద్ద బాబు.
బయటికి కొడుతున్నాను.
ఆయన చూసిండు,
వాళ్ళ నాయన చెప్తాడు.
చెప్తాడు
ఆయన కళ్ళారా చూసిండు రక్తం రక్తం అని. రాత్రంతా జ్వరం.
నీ పేరేంటి? తేజ. చెర్రీ. చెర్రీ ఏమైంది?
ఏం చేసిర్రు బేటా చెప్పు, నువ్వు చూసింది చెప్పు.
ఎక్కడ
డాడీని కొట్టిర్రా?
అసలు
మాట్లాడతాడంటే
అక్కడ కొట్టాడు మీ నాన్ని. సో అక్కడ కొట్టాడు,
రక్తం పడ్డదని చెప్తున్నాడు.
రక్తం పడింది,
ఇదంతా రక్తమే, రక్తం రక్తం ఏరులే పారి ఆ మోర్లోకి వెళ్ళిపోతుంది.
నెత్తి నెత్తి వలగొట్టిండు.
ఇట్లా రక్తం ఇట్ల ఇట్లా ఇట్లా వస్తుంటే అట్లా అట్లా కొడుతున్నాడు అన్నమాట. బ్రతకొద్దు, చచ్చిపోవాలి అని.
అమ్మా ఆ మెట్టు దిగుతుడు, గోధుమలు ఎండ పోసిరంటే వర్షం మొగులు అవుతుంది అని ఇంట్లో తీసుకోవడానికి వచ్చిండు నా అల్లుడు. ఇంట్లో తీసుకోవడానికి వస్తే ఒక్కరితో రావు కదా పట్టుకపోనికి అని మా వద్ద వస్తుందంట. ఆ పిల్లగాడు ఈ మెట్టు మీద ఉండు, వాడు అటు పోయేటోడు ఆ రాడు తీసుకొని పోయేటోడు పోతాడు, నన్ను ఎందుకు కొడతాడని వాడు అనుకుంటాడు కదా. ఆ రాడు తీసుకొని నెత్తి మీద కొట్టాగానే ఆ రెండో మెట్టు మీదకని ఆ పొక్క కాడ పడ్డాడు తమ్ముడు. బొక్క బోల్ర పడంగానే ఒక దెబ్బ కొట్టాను వల్ల మా వదిన కూడా ఉంది కదా, మా వదిన తలకాయ మీద ఈడగొచ్చిండు, మా వదిన ఎగిరి ఆడబడ్డది. ఆ తర్వాత ఈ పిల్ల ఏం లొల్లి అవుతుంది అని ఉరికొష్టాల కల్లా ఈ పిల్లంట కత్తి పట్టుకొని ఉరికొష్టాల కల్లా మా అన్నకు హార్ట్ పేషెంట్, నా మా అన్నకు మిషన్ మీద నడుస్తుంది గుండె, మా అన్నకు ఏమవుతాడో ఏమో అమ్మా.
నా నాన్న ఈ పిల్ల ఉరికిపోయి మా అన్నను ఆమె దాగుంది. నాకు ఇంకొక బిడ్డ, ఈ బిడ్డ ఈమె తోటికోడళ్ళు ఇద్దరు. ఆమె బీబీఆర్ దవాఖానకు చెకప్ కు పోయింది. అది వచ్చే వరకు అర్ధ గంట అయిందంట. పీనుగులు గల్లీలో ఒక్క మనిషి రండ్రి కాపాడుర్రి కాపాడుర్రి అని కొట్టుకుంటే కూడా ఒక్క మనిషి రాలేరంటమ్మా. ఇటువంటి దుర్మార్గులను ఏడనన్నా చూసిరా మేడం? మీరు చెప్పండి, మీరే చెప్పండి. అంత పిల్ల ఆ పిల్లలను ఎట్లా పెంచుతుంది, ఎట్లా చదివిపిస్తుంది, ఆమె భవిష్యత్తు ఎట్లా? మొన్న పది రోజుల కింద ఆయన రేవంత్ రెడ్డి గారు సారంటాడు, ఢిల్లీ కూడా పోయి వచ్చిండు వాడు. ఒక ఏ ఒక్క చింత ఒక్క కూడా నోట్లు వేసుకోడు ఆ పిల్లగాడు. అసలు ఇంత అన్యాయం జరగడం న్యాయమా మేడం? కనీసం మీరు దయచేసి వాళ్ళ బతుకు తెరువు చూపిరు, మాకేమొద్దు. ఆ నీళ్ళు ఇదే కొడుతుంటే తల్లి తండ్రి చూస్తుర్రంట, చంపేటోని తల్లిదండ్రులు చూస్తురంట. వచ్చి కొడుకుని పట్టుకుంటే వాళ్ళు బతుకుదురు కదా.
లేదు, వాళ్ళే పంపించినాక ఏడికని పట్టుకుంటారు.
ఇక్కడ వేసి పోతుంటే నేను ఇలా నా అమ్మగారి ఇల్లు, మా ఇల్లు అక్కడ ఉంది. వేసి పోతుంటే నా బిడ్డ బయటికి వెళ్ళిందంట. మంజక్క ఇక్కడ ఇద్దరు నేసేసి వచ్చిన ఇంకిద్దరు నైనికి పోతున్నా అంటే వాళ్ళు మాకు వాళ్ళు వాళ్ళు ఒక్క సంబంధం. ఆ తల్లి కొడుకులు చంపాలని పోతున్నాడు, ఆ తల్లి కొడుకులు దవాఖానలో ఉన్నారు. ఇక ఆ సైమముల ఆ సైమముల
మళ్ళా వేరే దవాఖాన పోయిరంట వాళ్ళు.
అప్పుడు టైం
ఆ సమయంలో నేను ఎప్పుడు బయటనే కూర్చుంటే బిడ్డ కాళ్ళు లేవు. ఆ అదృష్టానికి లోపల కూర్చుంది, నన్ను కూడా వేసేసు, నా మీద పగ. చిన్న నాయన పిల్లలు ఈ ఇంటి మీద పగ.
అంటే ఈడ ఈ ఘోరం జరిగింది కదా, ఆ పాప భయానికి తట్టుకోక తల్లి ఊర్లోనే ఇచ్చినాం, నన్న కొడుకుకి ఇచ్చినాం. భయానికి తట్టుకోలేక అమ్మ ముఖేందర్ కొడుతున్నా అంటే తల్లి కొడుకులు కొట్లాడుకుంటున్నామా అని మా చెల్లె కింద మీద పడుకుంటూ ఉరికొస్తుందంట. వాడు దారిలో ఇట్లా పోయి దారిలో కలిసిండంట, బేబక్క ఆయ అనుకుంటా పోతుందంట
హాయ్ హాయ్
సారీ చెప్పుకుంటా, సారీ చెప్పుకుంటా పోతుందంట.
వాళ్ళమ్మకు. ఆ సారీ బేబక్క ఇంకిద్దరిని చంపుతా అంటే ఇంకా ఇంకొక ఉండ్రు వాళ్ళు.
నా బిడ్డ
పోయిన సంవత్సరమే ఒప్పుకుర్రమ్మా, అందరు రెండు ఏళ్ళు చేసుకొని గుడిని అని చెప్పి అన్నారు. ఆ పోయినసారి ఒక చిన్నమ్మది అయిపోయింది, ఈసారి నాన్నది ఉంది. మరి ఈ ఈ ఏడాది చూసి నువ్వు మళ్ళీ ఏడాది కొట్లాడేది ఉంటివి నువ్వు. ఆ న్యాయమేనా అమ్మ ఇట్లా చేయడము?
చంపే కారణం లేదమ్మా వాళ్ళకు అసలు.
ఏమి
ఇంత చంపే కారణం లేదు వాళ్ళకు. ఏముంటే ముంగడు వచ్చి మాట్లాడాలి, ఏమున్నా పర్లే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గుడి విషయంలో ఏమన్నా వాళ్ళకు ఉండొచ్చు పగలు, అంటే బస్తీ పిల్లలు పిల్లలు మాట్లాడాలి, అంతేగాని వచ్చి ఇట్లా చంపడం ఇట్లా చేయడము పద్ధతిగా ఓకే పర్లే.
ఆమెను మా వద్దను చూస్తే నువ్వు కూడా ఏడుస్తావు. ఎనభై ఏళ్ళ మనిషి భీములు లెక్క పడ్డది, మోకాళ్ళ మీద లేవబోతే వాడు వాడు వాడి దోస్తు అంటారే లేస్తుందిరా అంటే మళ్ళా రెండు దెబ్బలు కొట్టిండట గొడ్డలతో.
సీరియస్ లేదు బేట, మాట్లాడతలేదంట, కళ్ళు మూసింది. ఇక దేవుని
ఆమె ఊళ్ళోకి పోదమ్మా. ఆమె మా ఇప్పుడు ఆ గుడి ఆమె మా అక్క అవుతుంది.
ఎవరు వారు ఇంట్లో
ఆమె ఊళ్ళోకి పోదు, గుడి పోతే గుడికాయ పోయి సాఫ్ చేసుకుంటే ఉంటాం అంతే. ఆమె ఊళ్ళోకి పోదు సామాన్యంగా.
సంవత్సరం సంవత్సరం అమ్మవారి
అటువంటి వచ్చి నువ్వు ఈరోజు ఇక వాళ్ళు ఏం తాగిరో మత్తు ఈరోజు గంజాయి తాగిరో దమ్మం కొట్టేసి.
అమ్మా మీరు ఇదే మైక్ పట్టుకొని అడుగురు బాలనగర్ ఏర్పుల పెద్ద మల్లయ్యల ఇంట్లోకి ఏదన్నా జరిగిందా, ఆ గుడి సొత్తంతా వాళ్ళే తింటుర్రా, వాళ్ళకి ఇస్తలేరా అని అడుగురు. మాదేమన్నా తప్పు ఉంటే మాకను, కానీ వాడిని మాత్రం మా ముంగటికి తినరమ్మా, వాడిని కూడా మేము నరికి చంపుతామమ్మా, వాడిని నరికి చంపుతా, నేను చంపి జైలు జైలుకు పోతా, వాడిని చంపుతా.
ఇంకా ఇంకా రెండు
వాని తండ్రి గారు తల్లి ముంగటి నుండి చంపిస్తే ఎంత వరకు న్యాయము తల్లి?
మమ్మీ.